దేశవ్యాప్తంగా పేరు చెందిన షో బిగ్ బాస్. ఈ షో లోపలికి అడుగుపెట్టిన వారు కెరియర్స్ని పెంచగా మరికొంతమంది కెరియర్స్ని డౌన్ చేస్తూ వస్తూ ఉంది. అయితే అభిజిత్ లాంటి సెలబ్రిటీస్ విన్నర్స్ అయినప్పటికీ విన్నర్ అన్న పేరుకి తగ్గట్లు పెద్దగా కెరియర్ని ఏమీ ప్లస్ చేసుకోలేకపోయారు. దానికి కారణం అనారోగ్యం పాలవడమే. ప్రస్తుత కాలంలో ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తూ పలు సినిమాల్లో కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ బాటలో Bollywood Bigg Boss seventeen winner Munawar కూడా చేరిపోతూ వచ్చేశాడు. తను బిగ్ బాస్ లోపలికి అడుగు పెట్టిందే మొదలు బిగ్ బాస్ పూర్తిగా తనని టార్గెట్ చేసుకుంటూ పర్సనల్ లైఫ్ని బిగ్ బాస్ లోపల చూపిస్తూ తన పేరుని ఎంతో చెడగొట్టాలని ప్రయత్నించారు. కానీ బిగ్ బాస్ మాత్రం ఎంత చేసినా మునావర్ ఫ్యాన్స్ మాత్రం ఆటలు సాగనివ్వలేదు. మునావర్ చేతిలో ట్రాఫీని పెట్టే తీరారు. అలా బిగ్ బాస్ సెవెంటీన్ విన్నర్ ట్రాఫీని తన చేతికి అందుకొని కెరియర్లో ముందుకు వెళ్దాం అనుకునే లోపల తన అనారోగ్యం పాలై బెడ్పై ఉన్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో రివీల్ చేసుకుంటూ వచ్చారు. వాటిని చూసిన తన ఫ్యాన్స్ ఎంతో డిసప్పాయింట్ ఫీల్ అవుతూ ఉన్నారు. తన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని, ఒక ఇన్ఫెక్షన్ వల్ల అలా జరిగిందనే విషయం చెప్పుకుంటూ రావడంతో తను త్వరగా కోలుకోవాలి అని సోషల్ మీడియా వేదికగా ఫొటోస్ని ట్రెండింగ్ చేస్తున్నారు.